చాలా మంది ఇంట్లో చేసుకునే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ Idli హాస్పిటల్లో ఉండే రోగుల నుండి సామాన్యుల వరకు బయట మిగతా ఆహారంతో పోలిస్తే Idli తినడం చాలా శ్రేయస్కరమని ఎక్కువ మంది భావిస్తారు. అలాంటి వాళ్ళందరికీ షాక్ ఇచ్చేలా ఓ విషయం వెలుగులోకి వచ్చింది. బయట ఇడ్లీలు ఆరోగ్యానికి హానికరమని చెబుతున్నారు. ఎందుకో ఇప్పుడు చూద్దాం. మామూలుగా మనం ఇంట్లో Idli చేసుకునేటప్పుడు Idli పాత్రలలో పిండి వేసి చేసుకుంటాం. బయట హోటల్ వాళ్ళు ఇంతకు మునుపు Idli చేయాలంటే Idli పాత్రలపై తెల్లని బట్ట వాడేవారు. కానీ ఇప్పుడు చాలా మంది హోటల్ వాళ్ళు Idli పాత్రలపై plastic cover వేసి దానిపైన పిండి వేసి Idli చేస్తున్నారు. హోటల్ వాళ్ళు ఇలా చేయడం వల్ల వాళ్లకు కొద్దిగా పని సమయం తగ్గుతుందని అనుకుంటున్నారు. కానీ దానివల్ల కలిగే నష్టం గురించి ఆలోచించడం లేదు. ఇడ్లీలు దాదాపు ఎనభై నుండి వంద డిగ్రీల ఆవిరితో ఉడుకుతాయి. ఇంత విపరీతమైన ఆవిరి వల్ల plastic లోని రసాయనాలు ఇడ్లీలో కలుస్తాయని, వాటి వల్ల వివిధ ఆరోగ్య సమస్యలతో పాటు క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఈసారి మీరు ఇడ్లీలు తినేటప్పుడు ఎలా చేస్తున్నారో కొద్దిగా తెలుసుకొని తినండి. లేదంటే మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకున్న వాళ్ళమవుతాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.